సహోదరి సహోదరుడా, దేవుడు నీకొచ్చిన కష్టాలలో, కన్నీళ్లలో, వేదనలో, శ్రమల్లో స్పందించడం లేదంటే గుర్తుపెట్టుకో, ఆయనకు నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉన్నది అని, ఉన్నతమైన ఉద్దేశాలు నీ పట్ల దేవుడు కలిగి ఉన్నాడు అని, ఆయన సంకల్పం నెరవేర్చడానికే ఆయన కొన్నిసార్లు మౌనంగా ఉంటాడు అని గుర్తుపెట్టుకో. ఆ సమయము, ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన తప్పక స్పందిస్తాడు అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకో. ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన స్పందించటం మాత్రమే కాదు, ఎక్కడైతే నువ్వు నిందించబడ్డావో, అవమానించబడ్డావో, దూషించబడ్డావో, తృణీకరించబడ్డావో, ఏ ప్రజల మధ్య అయితే నీవు అవమానించబడి, తృణీకరించబడి నెట్టివేయబడ్డావో ఆ ప్రజల మధ్యనే నిన్ను దేవుడు ఏలికగా నియమిస్తాడు. ఆ ప్రజలకు నిన్ను దేవుడు ప్రభువుగా నియమిస్తాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. యోసేపు గోతిలో వేయబడినప్పుడు దేవుడు అతన్ని రక్షించలేదు. యోసేపు బానిసగా అమ్మబడినప్పుడు దేవుడు అతన్ని రక్షించలేదు. యోసేపు మీద అత్యాచారం చేశాడని అపరాధం మోపబడినప్పుడు దేవుడు అతన్ని రక్షించలేదు. యోసేపును చెరసాల సంకెళ్ళు బాధించినప్పుడు దేవుడు అతన్ని రక్షించలేదు. ఎందుకంటే యోసేపు పట్ల దేవునికి ఇంకా గొప్ప సంకల్పం ఉంది. యోసేపు ఐగుప్తు దేశానికి పదిహేడేళ్ల వయసులో బానిసగా అమ్మబడ్డాడు. ముప్పై ఏళ్ల వయసులో ఐగుప్తు దేశానికి ఏలికగా నియమించబడ్డాడు. యోసేపు కథనం మనం ఒకసారి ఆలోచిస్తే, యోసేపు తీవ్రంగా తన సహోదరుల చేత ద్వేషించబడ్డవాడు. రెండుసార్లు వారి చేతులలో చావకుండా తప్పించబడ్డాడు. తర్వాత ఐగుప్తు దేశానికి బానిసగా అమ్మబడ్డాడు. యోసేపు అన్నలు అనుకున్నారు, యోసేపు యొక్క కలలను అంతము చేసేసాము అని అనుకున్నారు. అయితే కలలు సాకారం చేసుకోవడం కోసం దేవుడు యోసేపును ఐగుప్తుకు పంపించాడు అన్న సత్యాన్ని వారి అన్నలు గ్రహించలేకపోయారు. ఐగుప్తులో యోసేపు అనేక రకాలుగా తిట్లు తినేందుకు, పని చేయించుకునేందుకు ఇంకెవరికైనా అమ్మబడి ఉండవచ్చును. కానీ అతడు ఫోతీఫరు ఇంటికే వెళ్ళాడు. ఫోతీఫరు ఫరో యొక్క సంరక్షణ సేనాధిపతిగా ఉన్నాడు. అక్కడ యోసేపు చక్కగా సర్దుకుపోయాడు. అంతా సవ్యంగా సాగిపోతుందిలే అనుకున్నప్పుడు యోసేపు మీద ఒక అపరాధం మోపబడింది. యోసేపు అత్యాచారం చేయ ప్రయత్నించినట్లుగా అతని మీద అపరాధము మోపబడింది. అతనిని నడివీధిలోకి తీసుకొచ్చారు. ఇతడు రేపిస్టు అని ముద్ర వేశారు. అక్కడ పరిస్థితులన్నీ కూడా అతనికి వ్యతిరేకంగా సాక్ష్యం పలికాయి. అతని పక్షమున వాదించేవారు ఒక్కరు కూడా లేరు. యోసేపు సమస్తమును కోల్పోయి చివరికి ఖైదీగా చెరసాలకు పంపబడ్డాడు.
ఎందుకు ప్రభువా ఎందుకు అని యోసేపు ఎక్కి ఎక్కి ఏడ్చి ఉండవచ్చు. అతని నిర్దోషత్వము కేవలము దేవునికి మాత్రమే తెలుసు. కానీ దేవుడు అతన్ని రక్షించలేదు. తరువాత ఫరో పానదాయకుడు, భక్షకారుడు కటకటాల వెనుకకు నెట్టబడ్డారు. వారిద్దరికి కలలు వచ్చాయి. యోసేపు వారి కలల భావాలను తెలియజేయగలిగాడు. ఇద్దరి విషయంలో కూడా యోసేపు చెప్పింది చెప్పినట్లుగా రుజువైంది. యోసేపు పానదాయకుణ్ణి తన తరపున రాజుతో మాట్లాడమని ప్రాధేయపడ్డాడు. కానీ అతడు విడుదల పొందిన తరువాత యోసేపుని గురించి మర్చిపోయాడు. ఎటువంటి కృతజ్ఞత హీనుడు కదా. కానీ దేవుడు సమస్తమును తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. యోసేపు చివరికి ఐగుప్తుకి ప్రధానమంత్రిగా నియమింపబడ్డాడు. ఐగుప్తుకి బానిసగా వచ్చిన యోసేపు అదే ఐగుప్తుని ఏలే ప్రధానమంత్రిగా దేవుడు నియమించాడు. సహోదరి సహోదరుడా, ఏ ఆఫీసులో నువ్వు ఈ రోజున ఏకులా ఉన్నావో గుర్తుపెట్టుకో, నా ప్రభు నిన్ను అక్కడే ఏలికగా నియమిస్తాడు. ఏ కుటుంబంలో నిన్ను చిన్న చూపు చూస్తున్నారో ఆ కుటుంబానికే దేవుడు నిన్ను ఏలికగా నియమిస్తాడు. ఏ ప్రజల మధ్య అయితే నువ్వు విధవరాలివి, చేతగాని వాడవు అని తృణీకరిస్తున్నారో అక్కడే నా ప్రభు నిన్ను ఏలికగా నియమిస్తాడు. ఆ ప్రజలకే నిన్ను ప్రభువుగా నియమిస్తాడు. గుర్తుంచుకో సహోదరి సహోదరుడా, యోసేపును హెచ్చించిన దేవుడే నిన్ను కూడా హెచ్చిస్తాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? యోసేపు వలె సంపూర్ణంగా నిన్ను నీవు సమర్పించుకోవాలి. నీ జీవితంలో ఏది జరిగినా యోసేపులాగా సంపూర్ణంగా దేవునికి లోబడగలిగితే దేవుడు నీ పట్ల తనకున్న సంకల్పాన్ని నెరవేరుస్తాడు. కొన్నిసార్లు దేవుణ్ణి పని చేయకుండా నీవే అడ్డగిస్తూ ఉంటావు. కష్టం వచ్చినప్పుడు సనుగుతూ గొనుగుతూ దేవుణ్ణి నిందిస్తా ఉంటావు. తద్వారా నువ్వేం చేస్తున్నావో తెలుసా? దైవ సంకల్పానికి అడ్డుకట్టలు వేస్తూ ఉన్నావు. గమనించాలి, దైవ సంకల్పం నీ పట్ల నెరవేర్చబడాలి అంటే నీవు దేవుడు చేసే ప్రతి పనికి కూడా లోబడాలి. అందుకే పేతురు గారు అంటారు కదా, ఒకటో పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్టు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని అంటాడు. ప్రతి విషయంలో ఆయన మౌనంగా ఉన్నాడు అంటే ఒక సమయంలో నిన్ను హెచ్చించబోతున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసరికి యోసేపు తన సహోదరులకు తనను తాను బయలుపరుచుకున్న సందర్భం మనకు కనిపిస్తా ఉంటది. ఈ భాగం మొత్తంలో హృదయాన్ని హత్తుకునే విషయం ఏమిటంటే యోసేపుకు లేస్యమైన సహోదరుల పట్ల ద్వేషం లేకపోవటం. జీవితంలో కష్టాలు, కన్నీళ్లు మనుషులను విరక్త కలిగిన వారిగాను చేదైన వారిగాను వికారముగా మార్చి దేవుడంటేనే, చివరికి దేవుడంటేనే కోపంతో మండిపడేలా చేస్తాయి. కానీ యోసేపును ఏ కష్టము కూడా వికారముగా మార్చలేదు. ఎందుకంటే యోసేపుకి ఒక దర్శనము ఉంది. ఆ దర్శనానికి యోసేపు లోబడ్డాడు. అదే దేవుని కృప.
అందుకే యోసేపు ఏమన్నాడు తెలుసా? దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు అన్నాడు. ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించెను అని అంటాడు యోసేపు. అది దేవుని దయా సంకల్పం. దేవుని దయా సంకల్పం, దేవుని యొక్క సంకల్పం నీ పట్ల నెరవేర్చబడాలి అంటే నీవు మెడను వంచాలి. ఎస్, నెక్స్ట్ ఎపిసోడ్కి వచ్చేసరికి యాకోబు మరణించాడు. అన్నలందరూ యోసేపు తన మనసు మార్చుకొని పగ తీర్చుకుంటాడేమోనని తలంచారు. వారంతా వచ్చి యోసేపును క్షమాభిక్ష పెట్టమని అర్థించినప్పుడట యోసేపు ఏడ్చి వారితో ఇలా చెప్పాడట, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఎస్, నీ జీవితంలో కీడు జరిగినా మేలు జరిగినా అది దైవ సంకల్పం కోసమే జరుగుతున్నది, దేవుని చిత్తము నా పట్ల నెరవేర్చబడటానికే జరుగుతున్నది అని నువ్వు ప్రార్థించినట్లయితే సహోదరి సహోదరుడా, యోసేపుని ఫరోకి తండ్రిగా చేసినట్లుగా, ఫరో ఇంటి వారికి యోసేపును ప్రభువుగా చేసినట్లుగా, ఐగుప్తు దేశం మొత్తానికి ఏలికగా దేవుడు హెచ్చించినట్లుగా గుర్తుపెట్టుకో, నా ప్రభువు నిన్ను కూడా హెచ్చిస్తాడు.